వాళ్ళు నామినేట్ చేసిన వాళ్ళు వస్తే వాళ్ళు చేస్తారు.
కాదు.
అమ్మా, ప్రతి ఒక్కరు
ఫస్ట్ సర్ప్రైజ్, తర్వాత ఇప్పుడు సర్ప్రైజ్ లేదు.
నాకు అలవాటు.
హ్యాపీనెస్, యాంగరా?
శ్వాసల యుద్ధం Kabaddi League Star Sports One Telugu ఇంకా డిస్నీ ప్లస్ హాట్ స్టార్ లో.
మనం కులం వెళ్ళి నా కొడుకు చెప్పు, నేను వస్తున్నాను అని. ఆ మిలిటరీ వాడు మామూలుడు కాదురా బాబు, పిచ్చి పట్టిన రాక్షసుడివిరా, రాక్షసుడివి.
భయమా తెలియలేదు.
నెక్స్ట్ టైం వచ్చిందా?
ఆ, ఎలా రిసీవ్ చేయాలి వస్తున్న పర్సన్ ని? అబ్బా వాపస్ వచ్చారు నా కొంత, అయ్యో వచ్చారు.
ఎవరు
నేను సోనియాని నేను నామినేట్ నా వల్ల ఆమె వెళ్ళదు.
ఎయిట్
చలిపడుతున్నా, నెక్స్ట్ కోట్ తెచ్చుకుంటా నేను కూడా వెళ్ళి.
సిక్స్ మెంబర్స్ అంతే కదా.
You never know.
చాలా పొడుగ్గా కనబడతారు మీరు దీనిలో.
అవును.
First
okay.
Congratulations.
మీ డైలాగ్స్ we enjoyed a lot. చిన్నప్పుడు వేసిన చిన్న చిన్న
Seriously unexpected.
Thank you, thank
ఏం పేరు అన్నారు?
జంకార్.
Jhankar.
Jhankar.
Jhankar Shri Rishikesh.
Okay.
Wow.
ఏంటిది? అబ్బో, పెద్ద సింహాసనం.
You after long time.
Pedarayudu తీర్పు, పెదరాయుడు తీర్పు. I still remember యార్. ఇక్కడ నుంచి ఇలా అలా. రెండు జోకులా?
మీ స్టైల్ అప్పుడు.
ఏ లేదబ్బా, జోకులు చాలా అయిపోయినాయి. ఇప్పుడు ఆయన ఆ సెక్షన్ తీసేసుకున్నాడు కాబట్టి
thank you.
But నేను మీకు సీరియస్ నోట్, ఇప్పటిదాకా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ రియల్ స్టోరీస్ చెప్తున్నారు కాబట్టి నా రియల్ స్టోరీ తోటి మీకు ఎవరికి తెలియని దాంతో స్టార్ట్ చేస్తాను. ఓకే, తర్వాత ఏముండదు, తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెటే. ఈ సీట్లో కూర్చున్న తర్వాత రాగ ద్వేషాలకు అతీతంగా వేస్తాను, ఎవ్వరు ఫీల్ అవ్వకండి. ఓకే సరే, let's start with my original story. మీరు అడిగారు కాబట్టి. పుట్టింది కాకినాడ. అక్కడ కోనసీమ అని ఉంటుంది, మంచి కొబ్బరి తోటలు ఎక్కువ ఉంటాయి. అక్కడ ఒక కొబ్బరి చెట్టు ఉంటుంది, చాలా ఫేమస్. ఆ కొబ్బరి చెట్టులో ఫస్ట్ కాసే ఆ కొబ్బరి ఇది ఉంటుంది కదా, అది పడంగానే దాన్ని చాలా పవిత్రంగా తీసుకొని వాళ్ళు దాన్ని కట్ చేసి అది అందరికీ కూడా తీర్థంలాగా ఆ కొబ్బరి నీళ్ళు ఇచ్చి, ఆ తర్వాత కొబ్బరిని ప్రసాదంలాగా పంచి మొత్తం తిని ఆఖరికి ఆ కొబ్బరి చిప్పని తీసి ఇది కూడా మొత్తం అన్నీ వాష్ చేసేస్తారు వాటితో, ఏది కూడా మిగిలిన కంప్లీట్ యూటిలైజేషన్ ఆఫ్ that కొబ్బరికాయ. సో ఇది నా రియల్ స్టోరీ. నా
అయ్యో ఏమర్థమైందిరా అయ్యా నీకు? నారియల్ నా రియల్.
చెప్పాలి నారియల్ అంటే.
నారియల్ అంటే కొబ్బరికాయ.
శేఖర్ బాషా, మీరు నిర్మోహమాటంగా నిర్భయంగా ఇద్దరు ఇంటి సభ్యులని తగిన కారణాలు చెప్పి నామినేట్ చేసి వారి తల మీద షుగర్ బాటిల్.
రాత్రే కొడతాం, షుగర్ బాటిల్తో కొడతాం, కానీ షుగర్ కోటెడ్ వర్డ్స్ ఉండవు ఇక. ఓకే, కూర్చోనా? కూర్చొని చెప్పాలా? పెదరాయుడు తీర్పు. ఓకే, మొదలెట్టేద్దామా? బాధేస్తుంది, అందరూ మనోళ్ళే.